హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఉద్యోగులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఇక వడ్డీ రేటును ఫిక్స్ చేసిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO నిల్వలపై 2024-25 ఆర్థిక సంవత్సరానికి వడ్డీ రేటును 8.25%గా ఖరారు చేసింది. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఇటీవల ప్రతిపాదించిన వడ్డీ రేటును కేంద్రం యథాతథంగా ఆమోదించింది. గత 2023-24 ఆర్థిక సంవత్సరంలో కూడా ఇదే, అంటే 8.25% వడ్డీ రేటును చెల్లించిన విషయం తెలిసిందే. ఇక ఈ నోటిఫికేషన్తో దాదాపు 7 కోట్ల మంది EPFO చందాదారుల ఖాతాల్లో త్వరలో వడ్డీ జమ కానుంది. ఇక ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది ఉద్యోగుల ఆర్థిక భరోసాను అందిస్తుంది. ఇక EPFO సభ్యులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే ఈ వడ్డీ రేటు వారి దీర్ఘకాలిక ఆర్థిక భద్రతకు ఊతం ఇస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక EPFO నిధులను సమర్థవంతంగా నిర్వహిస్తూ చందాదారులకు స్థిరమైన రాబడిని అందించటంలో సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఇక కేంద్రం ఈ నిర్ణయం ద్వారా ఉద్యోగుల ఆర్థిక సంక్షేమానికి తన నిబద్ధతను మరోసారి నిరూపించుకుంది.